సైబర్ క్రైమ్స్ విశాఖపట్నం సిటీ అండ్ వాట్ ఈస్ అవర్ మా ప్రణాళిక ఏంటి అని కూడా ఐ విల్ జస్ట్ గివ్ అంట్రొడక్షన్ సిమిలర్లీ రోడ్ యాక్సిడెంట్స్ అని కూడా కొంతవరకు తగ్గింది ఫ్రమ్ ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫోర్ ఇట్ ఎస్ కమ్ డౌన్ టు త్రీ పాయింట్ వన్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ థర్టీ ప్రాపర్టీ క్రైమ్స్ కూడా ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్టీ త్రీ నుంచి సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ కు వచ్చేసింది సో ఈ విధంగా Overall crime at a glance, if you see, Vishakhapatnam uh, city law because of good policing, it has come down. Similarly, bodily offences, bodily offences, down low hurt cases have come down from 493 to 356. Grievous hurt cases, by and large, have also come down. 56, 46, 46. Kidnap cases, taking the earlier kidnap and abduction cases were 42. Now it is only 18. అటెంప్ట్ మర్డర్ కేసెస్ తర్వాత మర్డర్ కేసెస్ అన్ని కూడా చాలా వరకు తగ్గింది అదర్ ఒఫెన్సెస్ మనం వైట్ కాలర్ అఫెన్సెస్ ఐ జస్ట్ టోల్డ్ యూ దే హమ్ డౌన్ ఫ్రమ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫార్టీ వన్ టు సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ త్రీ అదేవిధంగా ఈ మర్డర్స్ మనం విశ్లేషణ చేస్తే వాట్ ఈజ్ ద రీజన్ బిహైండ్ ద మర్డర్స్ ఏదైతే మన దగ్గర ఇప్పుడు ముప్పై ట్వంటీ సెవెన్ మర్డర్స్ వర్ రిపోర్టెడ్ లాస్ట్ ఇయర్ దిస్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీ దాంట్లో మెయిన్ కారణాలు ఏమంటే సడన్ ప్రొవోకేషన్ ఒకటి ఇల్లిసిట్ ఇమేసీ అంటే అక్రమ సంబంధాలు ఒకటి తర్వాత ఫ్యామిలీ డిస్ప్యూట్స్ దీస్ ఆర్ ద ద్రీ మెయిన్ రీజన్స్ వై మర్డర్స్ ఆర్ హ్యాప్నింగ్ అంటే ట్వంటీ సెవెన్ మాట జరిగింది దిస్ ఇయర్ కరెంట్ ఇయర్ సో ద రీజన్స్ ఆర్ దాట్ అపార్ట్ ఫ్రమ్ దట్ లవ్ అఫేర్ ఈస్ ఆల్సో వన్ ఆఫ్ ద రీజన్స్ వై ది మర్డర్స్ ఆర్ టేకింగ్ ప్లేస్ విశాఖపట్నం సిటీ ఎన్ వి రబ్యూస్ నాన్ అవైలబుల్ వారెంట్స్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అంశం మన క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ లో ఏదైనా క్రైమ్ ముందు ట్రయల్ కి తీసుకువెళ్లాలంటే నాన్ అవైలబుల్ వారెంట్స్ ఏదైతే ఇష్యూ చేస్తుందో కోర్టు వాటిని ఎగ్జిక్యూట్ చేసి నిందితుడిని తీసుకొచ్చి ప్రవేశపెట్టడం చాలా ఇంపార్టెంట్ దాంట్లో భాగంగా ఇది ఒక పెద్ద ఇష్యూ ఎందుకంటే మన దగ్గర నేరస్తులు అందరూ కూడా చాలా ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నారు ఇక్కడ వెస్ట్ బెంగాల్ అస్సాం ఉత్తరప్రదేశ్ నేబరింగ్ తెలంగాణ నుంచి తమిళనాడు కర్ణాటక సో ఇదంతా కూడా దీని వెనుక చాలా శ్రమ ఉంటుంది సో దాంట్లో భాగంగా చూస్తే అవర్ బాయ్స్ హ్యావ్ ఎగ్జిక్యూటెడ్ నియర్లీ వన్ థౌసండ్ ఎయిటీన్ వారెంట్స్ రీకాల్ చేపట్టడం జరిగింది ఎగ్జిక్యూటెడ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ వారెంట్స్ ఎయిట్ హండ్రెడ్ ఎనిమిది వందల ఇరవై వారెంట్స్ ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది అన్ని చోట్ల తిరిగి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసి కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ట్రయల్ మొదలవుతుంది సో ఎయిట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ సో దాంట్లో ఫర్దర్ డీటెయిల్స్ చూస్తే अदर स्टेट 148 अर्वा अदर डिस्ट्रिक इन आंध्रप्रदेश फोर हड्रेड अइन वार फ्रम अदर डिस्ट्रिक विधा कष्ट स्पेषल ट्रय मुझे क्रैम अगेन्स्ट उ क्रैम अगे उम चे लास्ट इयर वन थू हड्रेड टू केटेड దిస్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీ లో ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫోర్ కు వచ్చేసింది సో క్రైమ్ అగేన్స్ ఉమెన్ ఆల్సో బై లాచ్ హ్యాస్ కమ్ డౌన్ బికాస్ ఆఫ్ దిశ ఇనిషియేటివ్స్ తర్వాత అదర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ దాట్ అవర్ టీమ్స్ హెవ్ కండక్టెడ్ ఇన్ వేరియస్ కాలేజెస్ స్కూల్స్ అండ్ విత్ హెల్ప్ ఆఫ్ ది ఎన్జిఓస్ so it is almost 45% uh, total number of uh, uh, crime against women crime against women dowry harassment 354 molestation cases rape and uh, kidnap and bogus cases if from uh, 1282 884 cases okay similarly crime against children bogus cases these of cases also if you see రిజిస్టర్టీ కేర్టీ వన్ అండ్ దిస్ ఇయర్ నైన్టీ ఫోర్ కేసెస్ వర్ రిజిస్టర్ అండర్ పోక్సో ట్ ఇన్ దర్ ఇస్ క్రైమ్ అగేన్స్ట్ సెక్చువల్ అఫెన్సెస్ అగేన్స్ట్ చిల్డ్రన్ దాంట్లో కూడా చూస్తే దాదాపు రిడక్షన్ ఇన్ క్రైమ్ అగేన్స్ట్ చిల్డ్రన్ కమింగ్ టుమెన్ సేఫ్టీ ఉమెన్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ ఆల్ ఆఫ్ యూ నో దిశ ఎస్ఓఎస్ యాప్ ఏదైతే ఉందో దాని కూడా చాలా బాగా ముందుకు తీసుకెళ్లారు విశాఖపట్నం సిటీ పోలీస్ ట్వంటీ ట్వంటీ వన్ లో దిశ యాప్ ద్వారా ఏదైతే ఎస్ఓఎస్ కాల్స్ ద్వారా రిజిస్టర్ చేసిన సెవెంటీ సెవెన్ ట్వంటీ ట్వంటీ టూ లో ఫార్టీ అండ్ దెన్ దిస్ ఇయర్ వి హ్యాట్ సెవెంటీన్ ఎస్ఓఎస్ కాల్స్ అండ్ దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది నంబర్ ఆఫ్ యాక్షనబుల్ ఎస్ఓఎస్ కాల్స్ యాక్షనేబుల్ అంటే నిజమైన ఇన్ఫర్మేషన్ వచ్చింది వచ్చేది వచ్చింది సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ కాల్స్ అండి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ విధంగా దిశ యాప్ ఏదైతే ఉందో చాలా పాపులర్ అయిపోయింది తర్వాత ఏదైనా బాధలో ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా కాల్ చేయడం జరుగుతుంది దిస్ ఇస్ ది ఎవిడెన్స్ ఫార్ దాట్ తర్వాత స్పెషల్ టీమ్స్ మహిళా పోలీస్ వీళ్ళందరి అందరి సహకారంతో దిశ యాప్ ని ప్రతి మహిళల మహిళల ఫోన్ లో రిజిస్ట్రేషన్ కు శ్రద్ధ తీసుకొని దాదాపు ట్వంటీ వన్ థౌసండ్ ట్వంటీ వన్ ల్యాక్స్ సెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ నైన్ యాప్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఇది ఉండడం వల్ల ఏమవుతుందంటే మహిళలకు ఇట్ ఈస్ బిగ్ ఒక ఏమంటారు ఇట్ ఈస్ సేఫ్టీ కవర్స్ లాగా పనిచేస్తుంది ఎందుకంటే వాళ్ళు షేక్ చేస్తే కూడా డిస్ట్రెస్ కాల్స్ మా కంట్రోల్ రూమ్ కు వస్తుంది కాబట్టి ఇట్ ఈస్ అ వెరీ గుడ్ దిస్థింగ్ ఇనిషియేటివ్ సో మహిళా పోలీస్ అందరినీ కంగ్రాచులేట్ చేసుకున్నాను ఎందుకంటే ట్వంటీ వన్ థౌసండ్ ట్వంటీ వన్ ల్యాక్స్ సెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ నైన్ దిశ యాప్ ని వాళ్ళందరూ కూడా కలిసి ప్రతి గ్రామానికి వెళ్లి ప్రతి